హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి అరక అనేటువంటిది తెలుగు తోట సాధన అనేటువంటిది వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఏపీ గవర్నమెంట్ తెలుగు పిల్లలు చిత్రానికి రంగులు అనేటువంటివి వేయండి. కుండకు వచ్చేసి రంగులు వేయండి. మీకు ఏది నచ్చితే ఆ కలర్ అనేటువంటిది వేయండి. హాయ్ పిల్లలు, అరకల దగ్గర అక్షరాలు అనేటువంటి చదవండి. అరక అక్షరాలతో జతపరచండి. అరక, సో ఈ యొక్క పదం వచ్చేసి అరక. చిత్రాలను చూడండి. పదములోని మొదటి అక్షరానికి గోళం చుట్టండి. అరక, రథం, కన్ను. సో వీటిని కలిపితే అరక అనేటువంటిది వచ్చింది. గళ్ళలో అరక అక్షరాలను గుర్తించి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. అరక. తర్వాత ఈ చిత్రములో పదాలని జతపరచండి. అరక, రంపం, పలక, కలం. క్రింది పదాలలో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి. ఖాళీల్లో రాయండి. అరక, అలక అని ఇచ్చినారు. అలక 3 సార్లు ఇచ్చినారు. అరక అనేటువంటి వేరుగా ఉన్నది. రంపము ఒకసారి ఇచ్చినారు. తబలా 3 సార్లు ఇచ్చినారు. రంపం అనేటువంటి రాయండి. పలక, బలపం, బలపం 3 సార్లు ఇచ్చినారు. పలక ఒకసారి ఇచ్చినారు. పలక. క్రింది 2 గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు అనేటువంటిది వేయండి. ఇక్కడ వచ్చేసి రంపం, అరక ఇవ్వడం జరిగింది. వాటికి ఒకే విధమైనటువంటి రంగుని వేయండి. క్రింది అక్షరాలకు 0 చేర్చి చదవండి, రాయండి. ఇప్పుడు వచ్చేసి 0 కానీ చేర్చితే ఏమవుతుంది? ప, పం, డా, డం, వా, వం, నా, నం, స, సం, గా, గం, ఊం, ఉం, త, తం, బ, బం, లా, లం, ఆ, అం, రా, రం. సో ఈ విధంగా వచ్చేసి సున్నాని చేర్చి మనం వచ్చేసి అం అనేటువంటి, అంటే అం, అహ అనేటువంటి వస్తుంది కదా. సో ఇది మనము నేర్చుకున్నాము. చుక్కలు కలుపుతూ రాయండి. అరక, అరవడం, అల, కరకర, అలకడం. ఇవన్నీ అక్షరాలని నీట్గా రాయండి కాపీ రైటింగ్గా. క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించండి. వాటి పేర్లు రాయండి. అరక, డోలు, అరక ఇవ్వడం జరిగింది. అరక. రంపం, గంప ఇవ్వడం జరిగింది. రంపం. పనస, పలక ఇవ్వడం జరిగింది. పలక. క్రింది అక్షరాలు కలుపుతూ పదాలు అనేటువంటి చదవండి, రాయండి. అల, అర, అలక, అరక, కడప, కలప, కడవ, కరకర. బొమ్మను చూసి క్రింది ఖాళీల్లో సరైనటువంటి పదాన్ని రాయండి. అలల మధ్య పడవ ఉన్నది. అరకను కలపతో చేస్తారు. అరకను వచ్చేసి కలప, కలప అంటే ఏంటి? మనము కొయ్యతో చేస్తారనమాట. క్రింది గళ్ళలోని పదాలు రాయండి. అల, వడ, కరకర, వల, నగ, గలగల, అరక, కల, పలక. మనము ఈ పాఠంలో నేర్చుకున్నటువంటి పదాలు, అక్షరాలు ఏమేమిటి అనేది చూద్దాము. అల, అరక, పలక, గలగల, వల, వడ, నగ, కరకర అనేటువంటి పదాలని మనము ఈ యొక్క పాఠంలో నేర్చుకున్నాము.